గాడికి పని పని నిజమే నిజమే నిజంగానే నేను వాళ్ళకి లేపి మొంగడుకో తాజాగా దాకా కూర్చుని ఇప్పుడు మొత్తం కప్పుకుంటుంది, ఆడిన లొల్లి కొడుతుంది. ఆ రూమ్లోకి పోయినా పోనీ అంత మంకాలి ఆమెనా ఏదో అలుగుతుంది, మొత్తానికి అలుగుతుంది. భార్య భర్తలు అలిగితే సత్యాల అరే ఏం చేయాలి చెప్పు, పడుకొని లేతలే సత్యాల అంటే మళ్ళీ నేను పోయి కదిలి
తర్వాత
అప్పుడు తెలియదు ఆమె గాడిదని, ఇప్పుడు తెలిసింది నా గాడిద.
అమ్మరటి ఇయ్యలే, తీసుకోలేదు.
ఆ చిట్టి అట్లనే ఉన్నదా?
నీకు ఇచ్చిన అందరికి ఇవ్వలేదు.
రెండు సార్లు ఏం చేసి
అన్నదమ్ములు లెక్క ఉన్నాము.
సంగతి కూడా తీసుకో.
నేను నా
జంగమంటే జంగమంటే ఫోటో పెట్టేసి.
కలర్ తేడా.
ఇంటి మీడియాకి వచ్చినా సార్, సాక్షి గారు వచ్చిందా సార్?
భిక్షపత్రం ఉంది కదా అసలు.
ఓటర్ ఐడికి అదే మంచిగా కూర్చోవాలి.
టెండర్ పడ్డదా? కేసీఆర్ గారు రామగుండం ఆశీర్వాద సభకు రావడం జరిగింది. వారు పెడతారని వారు చెప్పడం జరిగింది. వారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక స్టేజ్లో నువ్వు మెడికల్ కాలేజ్ చేయకుండా కనీసం ఒక two hundred three hundred bed special super speciality hospital. So ఈరోజు మెడికల్ కాలేజ్ ఇస్తానందుకు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మైనింగ్ కాలేజ్ మనకు శాంక్షన్ అయింది. యాక్చువల్గా దాంట్లో డిప్లొమా లోపల మైనింగ్ అడగమన్నాను నేను. మనకు పాలిటెక్నిక్ శాంక్షన్ అయితే ఆ మైనింగ్ కూడా యాక్సెప్ట్ అయింది. సో ఆ డిప్లొమా కోర్స్ పెట్టమని అడిగినాను. మన పెద్దలు కేసీఆర్ గారు నేను ఇంజనీరింగ్ కాలేజే పెడతాను, మనకి ఏది చూసుకోవడం చూద్దాం, కాలేజ్ కంటే డిప్లొమా బెటర్ అయితే డిప్లొమా పెట్టుకుందాం, కాలేజ్ బెటర్ అయితే కాలేజ్ పెట్టుకుని మళ్ళీ కన్విన్స్ చేసి మనం మైనింగ్ కోర్సుతో కూడిన డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కాలేజ్ మనం పెడతాం. వారైతే ఇంజనీరింగ్ కాలేజ్ ప్లాన్ చేసినారు, మరి ఇంజనీరింగ్ కాలేజ్కి కార్నర్కి వచ్చి నడుస్తా లేదా, ఒక డిప్లొమా ఉంటే మనకు సరిపోతుందా లేదా అని మళ్ళీ చూసుకొని అదొకటి చేసుకుందాం. దీంతో పాటుగా ఒకటి వంద పడకల ఎంసీహెచ్ అడిగినాను నేను. వంద పడకలతో ఒక యాభై పడకలు శాంక్షన్ చేస్తున్నారు ఈ మధ్య. అది నేను కన్స్ట్రక్షన్ ఎంసీహెచ్ మాతా శిశు సంక్షేమం అంటే డెలివరీస్ కోసం, మళ్ళీ చిల్డ్రన్ కోసం, ఇన్ఫాంట్స్ కోసం, డెలివరీ కోసం ఇది అడిగినాను. ప్రభుత్వ ట్రామా కేర్ సెంటర్ ఒకటి అడిగినాను, ఎందుకంటే ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ అవుతాయి, ట్రామా కేర్ మనకి ఇవ్వడం లేదు. దీంట్లో తప్పకుండా సీఎం గారితో స్పెషల్ రికమెండ్ చేయించుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి, దీన్ని తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటి అంతర్గాం వద్ద మెగా ఇండస్ట్రియల్ ఎస్టేట్ చాలాసార్లు ఇంతకుముందు ట్రై చేసినాను, ఆ తర్వాత కొంచెం వదిలేసినాను, మళ్ళీ ఇనిషియేట్ చేసినాను. ఇది తెస్తే తప్ప మనకి ఇక్కడ బెనిఫిట్ కాదు కనుక మళ్ళీ కేసీఆర్ గారితో ప్రయత్నం చేసి దీన్ని కూడా ప్రయత్నం చేస్తాను.
మహిళా డిగ్రీ కాలేజ్ అడిగినాను, వారు అనౌన్స్మెంట్ చేయలేదు. ఇది ఒకటి కూడా పూర్తిగా మహిళా డిగ్రీ కాలేజ్, ఎందుకంటే ఇక్కడ చాలా వరకు ఏముంటుందంటే పిల్లలందరినీ ప్రమాదాలు అవుతున్నాయి. అప్పట్లో నేను ఆ వియుపీలు తర్వాత సర్వీస్ రోడ్ ఈ రెండు ఖచ్చితంగా చేసి నా చేతికి డ్రాయింగ్ ఇచ్చినాకనే నేను వాళ్ళని మన దగ్గర పనిచేయడానికి వదిలేస్తాను. కానీ మొత్తం పనిచేసి చివరిగా ఇది ఆపి లాస్ట్ మూమెంట్లో వీటి ప్లేస్ కూడా రోడ్ చేస్తుంటే నేను ఆపి ధర్నాలు చేసినాను. అప్పుడు శ్రీధర్ గారు మన పోలీసులు పెట్టి అది తీపిచ్చినాడు, మమ్మల్ని అరెస్ట్లో పెట్టి ఆ పనులు చేసుకొని పోయినాడు. అందుకే అప్పుడే చెప్పినాను ఈ యాక్సిడెంట్స్ అంతా శ్రీధర్ బాబు లెక్కకి పోవాలి. దీన్ని మళ్ళీ ఇవ్వమని అడిగినాను. అసలు ఇంతకుముందు ఒకసారి అడిగినాను, ఇది ఒకటి ఎందుకు మొత్తం రజోరాజు చేద్దామంటే చాలా డబ్బు ఐదారు వేల కోట్లు అవసరం ఉన్నదని వస్తే దానికి డ్రాప్ చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేస్తామని ప్రయత్నం జరుగుతుంది. నేషనల్ కన్వర్ట్ అయితే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ స్టాండర్డ్స్ డిఫరెంట్ ఉంటాయి, అదైనా కావాలి. లేకుంటే నేషనల్ హైవే కన్వర్ట్ చేయకుంటే మళ్ళీ వీయూపీలకు సర్వీస్ రోడ్లకు సపరేట్గా మనం శాంక్షన్ కడితే మన ఊర్లో యాక్సిడెంట్స్ కాకుండా ఉంటుంది. తర్వాత టూరిస్ట్ సెంటర్స్ మన బోట్ జెట్టీలు ఈ టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా మనం వెల్లంపల్లి ట్రై చేసినప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు సుందిలా కూడా వచ్చింది కనుక ఒకటి జనగామల ఏరియా లోపల ఒక బోట్ జెట్టి, ఒక టూరిజం ప్లాజా, అట్లాగే అంతర్గాం దగ్గర కూడా మన ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గర ఈ రెండు ప్రాజెక్టులు, ఇదో ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్స్ ఉంటుంది, అదో ప్రాజెక్ట్ మన దగ్గర ఉంది. ఈ రెండు అడిగినాను. తర్వాత ఒక బీసీ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ అయింది మనకు, కానీ అది స్టార్ట్ కాలేదు, అది స్టార్ట్ చేయాలని. అట్లాగే ఒక ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్, తర్వాత మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ బాలికల కోసం ఒకటి అడిగినాను, ఇస్తారన్నప్పుడు ఇవ్వలేదు, అది మంత్రికి వెళ్ళింది. అదొకటి మనం మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా తెచ్చుకోవాలి. బీపీఎల్ ప్లాంట్కు సేకరించిన భూములను అక్కడ రైతులు అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఇనిషియల్ పేమెంట్ అయింది కానీ ఫైనల్ సెటిల్మెంట్ కాలే, వాళ్ళు కోర్టులో ఉంది, అది ఇంకా కోర్టులో జరుగుతుంది. అందుకని సీఎం గారు దృష్టి సారించి వీళ్ళకి వెంటనే మొత్తం వాళ్ళ పే చేయాలని ఒక డిమాండ్ వాళ్ళది. రెండో డిమాండ్ ఏంటంటే ఇంతవరకు మీరు వాడుకోలేదు కనుక పేమెంట్ కూడా ఇవ్వలేదు కనుక మా భూములు మాకు ఇవ్వాలని అడుగుతున్నారు. ఈ రెండిట్లలో ఏదో ఒకటి సెటిల్ చేయమని సీఎం గారిని అడిగి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. కేవలం ఒక వెయ్యి నాలుగు వందలే వచ్చినాయి మొత్తం నియోజకవర్గానికి. కనీసం డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కనీసం ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కనీసం పదివేల ఇండ్లు ఇవ్వాలని వారికి కోరుకున్నాను. ఇది ఫాలోఅప్ చేసి పదివేల ఇండ్లు శాంక్షన్ ఇస్తానని పూర్తి ప్రయత్నం చేస్తాను. తర్వాత జనగా జనగామ గ్రామంలో శిథిల వ్యవస్థలో ఉన్న పురాతన త్రిలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. త్రిలింగేశ్వర స్వామి ఆలయాన్ని పునరుద్ధరించడానికి కేసీఆర్ గారిని అడిగినాను. ఇది నేను ఆల్రెడీ మేము మా ఫండ్ నుంచి పది కోట్లు పెట్టినాం. ఒక స్పెషల్ పర్పస్ వెహికల్గా అన్ని దాన్ని ఒక ఒక కమిటీ తయారు చేస్తారు. వాళ్ళు అన్ని కోణాల నుంచి సింగరేణి, ఎన్టీపీసీ అందరి నుంచి డబ్బులు తీసుకుంటారు, గవర్నమెంట్ కూడా డబ్బులు తీసుకుంటారు. నేను ఆల్రెడీ పది కోట్లు ఇచ్చినాను. సో ఈ రెండు టెంపుల్స్ కూడా అద్భుత అద్భుతంగా డెవలప్ చేయడానికి వారికి విజ్ఞప్తి చేసినాను. తప్పకుండా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుంచి, ఎన్టీపీసీ నుంచి, తర్వాత సింగరేణి నుంచి కూడా డబ్బులు తీసుకుంటా. తర్వాత ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ అని ఒక వాళ్ళు ఒక కమిటీ సూచిస్తారు, అలా తప్పకుండా చేస్తాను. మరి సార్ ఒక రెండు ఇంపార్టెంట్ విషయాలు అయితే కేసీఆర్ గారు ఒప్పుకున్నందుకు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.